హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనం బూడిద గుమ్మడికాయతో గారెలు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మినపప్పుని ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టాలి. హాఫ్ గుమ్మడికాయ అయితే సరిపోతుంది గారెలకి. ఇలా లోపల విత్తనాలు తీసేసుకోవాలి. బయట చెక్కు కూడా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, నానబెట్టిన మినపప్పుని పేస్ట్ చేసుకుందాం. మినపప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకుందాం. నాలుగు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, వన్ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గుమ్మడికాయ పేస్ట్ రెడీ చేసుకోవాలి. మినప్పిండిని బూడిద గుమ్మడికాయ పేస్ట్ని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకొని గారపిండిలో కలుపుకుందాం. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకుందాం. పిండి కొంచెం మెత్తగా అనిపిస్తే టూ స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని గారెల్లాగా ఒత్తుకోవాలి. బూడిద గుమ్మడికాయతో గారెలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.